నోటిఫికేషన్ రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ ఏకపక్ష నోటిఫికేషన్ రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ ఏకపక్ష నోటిఫికేషన్ రద్దు చేయాలి. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని ఉపసంహరించాలి. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని ఉపసంహరించాలి. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని ఉపసంహరించాలి. పని గంటల పెంపుదలను వ్యతిరేకించండి. పని గంటల పెంపుదలను వ్యతిరేకించండి. పని గంటల పెంపుదలను వ్యతిరేకించండి. హైర్ అండ్ ఫైర్ పద్ధతిని రద్దు చేయాలి. హైర్ అండ్ ఫైర్ పద్ధతిని రద్దు చేయాలి. హైర్ అండ్ ఫైర్ పద్ధతిని రద్దు చేయాలి. పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి. పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి. పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలి. సామాజిక భద్రతకు విఘాతం కలిగించే లేబర్ కోడ్స్ను వెనక్కి తీసుకోవాలి. యాజమాన్యాలకు తలొగ్గే విధానాలు విడనాడాలి. కార్మికుల కనీస హక్కులపై ప్రభుత్వ దాడిని ఖండించండి. కార్మికుల కనీస హక్కులపై ప్రభుత్వ దాడిని ఖండించండి. కార్మికుల కనీస హక్కులపై ప్రభుత్వ దాడిని ఖండించండి. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. LICలో క్లాస్ 3, 4 ఖాళీలు భర్తీ చేయాలి. LICలో క్లాస్ 3, 4 ఖాళీలు భర్తీ చేయాలి. LICలో క్లాస్ 3, 4 ఖాళీలు భర్తీ చేయాలి. నూతన పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలి. నూతన పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలి. నూతన పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలి. అందరికీ పాత పెన్షన్ అమలు చేయాలి. AIA right path. AIA our guide. AIA our guide. AIA our strength. AIA our strength. SCZF Zindabad. SCZF Zindabad. SCZF long live. SCZF long live. ICU Zindabad. ICU Zindabad. ICU long live. ICU long live. ICRA Zindabad. ICRA Zindabad. ICRA long live. ICRA long live. ఉద్యోగ కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. లేబర్ కోడ్స్ నోటిఫికేషన్ ఉపసంహరించాలి.
Joint platform of trade unions వర్ధిల్లాలి. లేబర్ కోడ్స్ ఏకపక్ష నోటిఫికేషన్ రద్దు చేయాలి. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని ఉపసంహరించాలి.
పోరాడి సాధించుకున్న కార్మిక వర్గ హక్కులను నేలరాయటమే. ఇది కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్య. దీన్ని ఖండించి మొత్తం యావత్ భారతదేశంలో ఉన్న కార్మికులందరూ ఏకమై దీన్ని పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే కార్మికులకి, రైతులకి ఈ దేశంలో భవిష్యత్తు లేదు. ఈ ప్రభుత్వం కేవలం బడాబాబులకి, కార్పొరేట్ సెక్టార్కే కొమ్ముగాస్తోంది. కాబట్టి ఈ ప్రభుత్వ విధానాల్ని పోరాడకపోతే మనకు అసలు మనకు దీంట్లో ఈ దేశంలో మనకి అసలు ఉనికి లేదనే విషయాన్ని అందరూ గ్రహించి దయచేసి ఈ కార్మిక వర్గం చేసే పోరాటాల్లో అందరూ పాల్గొని మాకు మద్దతు చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు లేబర్ కోడ్లు, లేబర్ చట్టాలని, యాక్ట్లను రద్దు చేసి, కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లు పెడతా ఉంటేనే ఇది కార్మికులపై ఎమర్జెన్సీ ప్రకటించినట్టుగా భావించాలి. ఎందుకంటే మామూలుగా ఉన్న హక్కుల్ని అమలు చేయటం అనేది 70 సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతదేశంలో ఉన్న హక్కుల్ని అమలు చేయలేకపోగా ఉన్న హక్కులు తీసేయడం కొత్తగా జరుగుతుంది. ఇది చాలా ఘోరమైన ఇబ్బంది. అయితే సుమారు 100 సంవత్సరాలు పోరాడి సంపాదించుకున్న ఈ హక్కుల్ని ఒక్కసారిగా మార్చివేసి లేబర్ కోడ్లు అనే విషయాలుగా మార్చేశారు ఒకే రోజులో. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ లేబర్ యజమాని బేరసార హక్కుల నుంచి బయటకు లాగి లేబర్ కోడ్ల రూపంలో పెడతాం వల్ల బేరసార హక్కు పోతుంది. అలాగే గవర్నమెంట్ కార్మిక శాఖ అనే దాని ద్వారా ఈ యాజమాన్యం మీద ఆ అజమాయిషీ పోతుంది. అలాగే కార్మికులకి ఏమైనా ఇబ్బందులు వస్తే కోర్టుకు వెళ్ళే ద్వారా జ్యుడిషియల్ సిస్టమ్ దగ్గరికి కానీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళే హక్కు ఉండదు. ఓన్లీ గవర్నమెంట్ కానీ ఈ కోర్టులు కానీ ఫెలిసిటేటర్గా అంటే సలహాలు ఇచ్చే, సూచనలు ఇచ్చే సంస్థగా ఉండిపోతే తప్ప యజమానికి ఇది తప్పు, ఇది రైట్ అని చేయడం ఉండదు. అలాగే జరిమానాలతో సరిపెడతారు తప్ప శిక్షలు ఉండవు. కార్మికులకు హక్కులు పోతాయి. అలాగే కార్మికులు పని గంటలు పెంచుతారు. అలాగే ఆల్రెడీ పెంచడం కూడా జరిగింది, మనకెవరికి తెలియదు. 12 గంటల వరకు పనిచేయచ్చు అని చెప్పారు. 8 గంటల పనిదినం ఉంది. అయినా సరే స్త్రీలు, మహిళలు ఇబ్బందులు లేకుండా, మహిళలు లేదు, పురుషులు లేదు, అందరూ 8 గంటలు పనిచేయాలి, 8 నుండి 12 గంటలు పనిచేయాలి. అలాగే మహిళలకి స్పెషల్ హక్కులు ఉండేవి. అలాగే మెటర్నిటీ లీవ్ అనే ప్రసూతి సెలవులు ఉండేవి. ఇవన్నీ ఏమైతే తెలియదు. Only government judicial system facilitator మాత్రమే ఉంటాయి. ఈ లేబర్ కూడా ఉపయోగపడతాయి తప్ప ఈ కార్మికులు ఎటువంటి ఇబ్బంది, కార్మికులు ఎటువంటి ఉపయోగం లేదు. ఇది కార్మికులపై జరుగుతున్న డైరెక్ట్ దాడి, పరోక్షంగా కాదు, ప్రత్యక్ష దాడి జరుగుతుంది. కాబట్టి కార్మికుల కొంత యావత్ మంది కలిసి ఒకే తాటిపైకి వచ్చి ఈ లేబర్ కోడ్ని తిప్పికొట్టి మళ్ళీ మన చట్టాలను మనం తెచ్చుకోవాలని కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.